Hero Venkatesh గారు బయట ఎక్కువగా కనిపించరన్న సంగతి తెలిసిందే. సినిమాలు అదే సినిమా ప్రమోషన్స్ టైంలో తప్ప బయట ఎక్కువగా వార్తల్లోకి రారు. ఇక వెంకీ మామ ఫ్యామిలీ సంగతులు కూడా ఎక్కువగా బయటకు రావనే చెప్పాలి. ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారన్న సంగతి కూడా ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. వెంకీ మామ తన ఫ్యామిలీ విషయంలో ఎక్కువగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ తాజాగా బాలయ్యతో కలిసి చేసిన అన్స్టాపబుల్ ఎపిసోడ్లో తన పర్సనల్ ఫ్యామిలీ విషయాలు వెంకీ మామ ఎక్కువగా పంచుకున్నారు. తన తండ్రి చివరి కోరిక తీర్చలేకపోయానని తెగ బాధపడ్డారు. రామానాయుడు తన చివరి దశలో కూడా సినిమాలు స్క్రిప్ట్లు చదివేవారని, కథలు వినేవారని, తనకు చెప్పేవారని, చివరగా ఒక హిట్ సినిమా కలిసి చేద్దాంరా అని తన తండ్రి అడుగుతూ ఉండేవాడట. కానీ ఆ కోరిక తీర్చలేకపోయాను అనే బాధ వెంటాడుతూనే ఉంటుందంటూ ఎమోషనల్ అయితే అయిపోతారు వెంకీమామ.
ఆ ఒక్క కోరిక తీర్చి ఉంటే బాగుండేదేమో అని చెప్పి వెంకటేష్ గారు అనుకుంటూ ఉంటారు. ఇక తన తండ్రి రెండే సందర్భాల్లో బాధపడ్డారని సురేష్ బాబు కూడా తెలుపుతారు. ఎంపీగా ఓడిపోయినప్పుడు అంతా మంచే చేశాను కదా, ఎందుకు ఓడిపోయాను అని బాధపడ్డారని అదే షోకి వచ్చిన సురేష్ బాబు గారు కూడా అంటారు. ఇక చివరగా ఒక సినిమా హిట్ తీయలేకపోయాను అని చెప్పి బాధపడ్డారట. ఈ రెండు విషయాల్లోనే తన తండ్రి ఎక్కువగా బాధపడ్డారని ఆయన కూడా చెప్తూ చాలా బాధపడతారు. ఇక సురేష్ బాబు అయినా తానైనా పిల్లల్ని ఒకేలా చూస్తామని, వేరువేరుగా చూడమని వెంకటేష్ గారైతే అంటారు బాలయ్య గారితో. మాకు మొత్తం 8 మంది పిల్లలంటూ ఇక వెంకటేష్ గారు చెప్పుకొస్తారు. ఇక అందులో ముఖ్యంగా చైతూని హత్తుకుంటే తెలియని ఫీలింగ్ వస్తుందని, వాడంటే ఇంట్లో అందరికీ ఇష్టమే అని నాగచైతన్య గురించి వెంకటేష్ గారు చెప్పుకొస్తారు. చిన్నతనంలో తాను ఎక్కువగా అల్లరి చేసేవాడినని, తన అన్న సురేష్ బాబుతో ఎక్కువగా ఫైటింగ్స్ కూడా చేసేవాడినని చెప్పి చెప్తారు. ఇక తనకు ఫ్యామిలీయే ప్రపంచమని, తన భార్య నీరజే తనకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకొచ్చారు. ఇక నాగ చైతన్యతో కలిసి చేసిన వెంకీమామ సినిమా తర్వాత అయితే అందరూ తనను వెంకీమామ అనే పిలుస్తున్నారంటూ చెప్పుకొచ్చారు. అసలు సినిమాల్లోకి వస్తానని నేనే అనుకోలేదు. ఎక్కువగా విదేశాల్లోనే సెటిల్ అవుదామని చెప్పే కోరికతోనే ఉండేవాడిని. అలాంటిది అనుకోకుండా సినిమాల్లోకి వచ్చేసానంటూ ఇక బాలయ్యతో తన అభిప్రాయాలను అయితే పంచుకున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.